రాష్ట్ర ముస్లిం మైనారిటీ సోదరులకు అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ మేనిఫెస్టోతో మైనారిటీ సోదరులు మళ్ళీ మోసం చేయడానికి చేస్తున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి మైనారిటీ సోదరులు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ 5 ఏళ్ల పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకు 30 రోజులు ఉపవాసం ఉండే ముస్లిం మైనారిటీ సోదరులకు రంజాన్ తోఫా ఎందుకు ఇవ్వలేదని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. షాదీ ముబారక్ వంటి పథకాలను ఎందుకు రద్దు చేశారు అని ప్రశ్నిస్తున్నాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మస్జిదుల్లో చదివే మౌలానా వాళ్లకు వేతనాలు ఎందుకు ఇవ్వలేదు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. విదేశీ విద్య ఎందుకు రద్దు చేశారని నేను ప్రశ్నిస్తున్నాను. గత ప్రభుత్వంలో మా రాయదుర్గం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనారిటీ తరపున ఈద్గాలో చదివే ఈద్గా మస్జిద్ కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ముస్లిం మైనారిటీలకు రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం కోసము ఒక స్థలాన్ని కేటాయించడం జరిగింది. దాన్ని కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. ఇలా మైనారిటీలను కొత్తగా మళ్ళీ మేనిఫెస్టోతో జగన్మోహన్ రెడ్డి గారు మరీ మోసం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వెంటే మైనారిటీ సోదరులందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా మైనారిటీలకు తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్ మహాకూటమిలోనే న్యాయం జరుగుతుంది. 4% రిజర్వేషన్ అమల్లో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారిని మైనార్టీ సోదరులు విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా కాలవ శ్రీనివాసులు గారు అధికారంలోకి వస్తారు. రాయదుర్గం రూపురేఖలు మారుతాయి. మైనారిటీలకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా పరిష్కారం చూపుతారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలండి.